Sir sir Ravikumar sir, నమస్తే తెలంగాణ సార్. ఇక్కడ సార్ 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 ప్రజాపాలన అంటూనే మన దగ్గర ఇరవై నెలల్లో దాదాపు ముప్పై నాలుగు మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ చేయబడ్డారు. సో ఇలా జరగడం వల్ల ప్రభుత్వానికి కానీ పోలీస్ శాఖ కానీ చెడ్డ పేరు రాదా? దీని మీద మీ అభిప్రాయం. ఇంకోటి, చాలా మంది మావోయిస్టులు లొంగిపోవాలనుకుంటున్నారు, వాళ్ళకున్న సోర్సెస్ ఏంటి? పోలీస్ శాఖ నుంచి మీరు ఎలాంటి సోర్స్ చెప్తారు?
ఇప్పుడు బయటకు రావడానికి మేము ఇచ్చిన ఇస్తున్న పిలుపుని అందుకొని వీళ్ళు బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చదువుతాను, మీకు ఇచ్చిన నోట్లో కూడా ఉండుంటుంది బహుశా. ఈ లాస్ట్ ఫ్యూ మంత్స్లోనే నాలుగు వందల పన్నెండు మంది కాడర్స్ బయటకు వచ్చిండ్రు. ఇంక్లూడింగ్ ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ ఉన్నారు, అందులో నలుగురు స్టేట్ కమిటీ, వీళ్ళు కాకుండా నలుగురు స్టేట్ కమిటీ మెంబర్లు ఉన్నారు, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు సెక్రటరీలు ఉన్నారు, ఎనిమిది డివిజనల్ కమిటీ మెంబర్లు ఉన్నారు, ముప్పై ఐదు మంది ఏరియా కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. అంటే ఒక పై స్థాయి కింది స్థాయి అనుకున్న అన్ని స్థాయిల వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు. వాళ్ళకి ఇది మనం ఇంత ఓపెన్గా ఉండడం కాబట్టి, ప్రభుత్వం ఇంత ఓపెన్గా పిలుస్తుంది కాబట్టి ఇది వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుని బయటకు వస్తున్నారు. ఇంకా ఇంకా ముందుకు రమ్మని చెప్పి మేము వాళ్ళకి పిలుపునిస్తున్నాం.
సార్
సార్ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ
ఎవరిని అప్రోచ్ అవ్వాలి సార్ వాళ్ళు?
సార్ సార్
మేము ఒక్క ఒక్క నిమిషం, ఇది ఇది లాస్ట్ ఇది ఇది చెప్తాం. వాళ్ళు పోలీసులకు వచ్చి అప్రోచ్ కావచ్చు, రెవెన్యూ వాళ్ళని తహసీల్ ఆఫీసులో తహసీల్దార్లను కానీ లేకపోతే మండలిలో ఉన్నటువంటి అధికారులను వచ్చి రావచ్చు, వాళ్ళ దగ్గర రావచ్చు, మీలాంటి మీడియా మిత్రుల దగ్గరికి రావచ్చు, పొలిటీషియన్స్ దగ్గరికి రావచ్చు. వారికి ఏ రకమైనటువంటి వాళ్ళు లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా రావచ్చు, వాళ్ళకి ఏ రకమైన దారి కరెక్ట్ కనిపిస్తే అట్లా రావచ్చు. దానికి ఏ వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా రావాలని చెప్పి మేము చెప్ చెప్తలేము. వాళ్ళు బయటికి రావడం ముఖ్యం.
సార్ లొంగిపోయిన ముగ్గురు కూడా సిద్ధాంతపరమైన విభేదాలు ఉండడం వల్లనే లొంగిపోతుంది చెప్తున్నారు. సిద్ధాంతపరమైన విభేదాలు ఏమని ఏమై ఉండొచ్చు?
sir sir
sir
sir ప్రస్తుతం
sir sir ఇంకోటి మా మా డివిజన్ మా division committee నుంచి వచ్చిన లెటర్ అది క్రెడిబులా సార్?
sir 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 sir
క్రెడిబుల్ అయితే సెంట్రల్ కమిటీ వాళ్ళలో ఎంతమందికి దీంట్లో డిఫరెన్సెస్ ఉన్నాయి? What information do you have on this?
అది మేమైతే క్రెడిబుల్ అనుకుంటున్నాము. మాకు అది వాళ్ళ మధ్య డిఫరెన్స్ ఉన్నది, విభేదాలు ఉన్న విషయం బయటకు వస్తూనే ఉంది. Every day something or the other is coming out. So అది వాళ్ళు మోస్ట్ ప్రాబ్లీ బహుశా కరెక్ట్ అయి ఉన్నాయి అనుకుంటున్నాం మేము.
sir according according to your according to your information, sir, who is the party general secretary now?
ఇంకా అపాయింట్ కానట్టుందండి. ఇంకా దాంట్లో ఎవరన్నది ఇంకా nobody has been appointed so far.
అంటే ఇప్పుడు ఎంతమంది United Sir ఇప్పుడు ఇంత సీసీ మెంబర్స్ ఎంతమంది యునైటెడ్ గా ఉన్నారు సార్?
Sir to the best of our information.
ఇప్పుడు ప్రస్తుతము ఉన్న సీసీ మెంబర్స్ లో ఎంతమంది యునైటెడ్ గా ఉన్నారు, ఎంతమందికి డిఫరెన్సెస్ ఉన్నాయి?
అది దాంతో నాలెడ్జ్ మాకు లేదండి.
సార్, మల్లోజుల ఏమైనా కాంటాక్ట్లోకి వచ్చాడా మీకు?
ఎంతమంది స్టేట్ మెంబర్స్ అండ్ సెంట్రల్ member ఉన్నారు?
తెలంగాణ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళి స్టేట్ మెంబర్స్ కానీ సెంట్రల్ కమిటీ మెంబర్లు ఎంతమంది ఉన్నారు తెలంగాణ నుంచి?
ఇవాళ నాటికి డెబ్బై రెండు మంది యూజీ కాడర్స్ ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి చెంది.
సార్
తెలంగాణ బయట రాష్ట్రాల్లో పనిచేస్తున్న వాళ్ళు, నేటివిటీ ఆఫ్ తెలంగాణ ఉన్న వాళ్ళు డెబ్బై రెండు మంది ఉన్నారండి. అందులో ఎనిమిది పన్నెండు మొత్తం సీసీ మెంబర్లు పన్నెండు మంది అందులో. అంటే ఈ డెబ్బై రెండు మందిలో కాదు, ఓవరాల్గా పన్నెండు మంది సీసీ మెంబర్లు ఉంటారు. అందులో ఎనిమిది మంది తెలంగాణ వాళ్ళు, ఎనిమిది సీసీ మెంబర్లు తెలంగాణ వాళ్ళు. యా
సార్, మల్లోజుల మల్లోజుల లొంగిపోతానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు పార్టీ వీడుతున్నా అన్నాడు. ఏమైనా కాంటాక్ట్లోకి వచ్చారా లేకుంటే
మా మాకు మాకు ఎట్లాంటి కాంటాక్ట్ లేదండి, మాకు రాలేదు. మీకు వస్తే, మీ దగ్గరకు వస్తే కనుక మాకు పంపిస్తాం.
సార్ సి
సార్ ప్రస్తుతం ఎలా ఉంది సార్ పరిస్థితి ఎలా ఉందని చెప్తున్నారు సార్? వీళ్ళు ముగ్గురు లొంగిపోయారు కదా, ప్రస్తుతం మావోయిస్ట్ పరిస్థితి ఎలా ఉంది ఏంటి ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తారు.
ఒక మాట్లాడితే చందు మాట్లాడవచ్చు.
సెకండ్ సార్, ఇప్పుడు మావోయిస్టుల లొంగుబాటుకు సంబంధించి మీరు తీసుకుంటున్న చర్యలు బాగానే ఉంటున్నాయి. అయితే వరుసగా లొంగుబాట్లకి చాలా మంది ముందుకు వస్తున్న నేపథ్యంలో సరిహద్దు జిల్లాల్లో కొంత కూంబింగ్ ఏమన్నా తగ్గించడం ఏమైనా అవకాశం ఉందా, లేదా వాళ్ళకి సేఫ్ పాసేజ్ ఏమన్నా చేయగలుగుతున్నారా మీ దగ్గరికి రావటానికి? అంటే మీరు ఇందాక లొంగిపోవడానికి వివిధ మార్గాలు చెప్పారు, కానీ కూంబింగ్ అన్నది కంటిన్యూ అవుతూనే ఉందా లేదా ఏమన్నా ఆపుతున్నారా?
కుంభింగ్ కంటిన్యూ అయితే వాళ్ళు బయటికి రాలేరు కదండి. సో వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం, బయటకు వస్తున్న వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం మేము. సో మా మా అందులో ఎట్లాంటి సెకండ్ ఒపీనియన్ లేదు. Yeah Venkatarao గారు,
Sir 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 ఒక నిమిషం. చాలా మంది చాలా మంది కుటుంబ సభ్యులకి మా వాళ్ళు లొంగిపోతున్నారు, లొంగిపోవడానికి రెడీగా ఉన్నారని చాలా మంది కుటుంబ సభ్యులకి సమాచారం ఉంది. ఒక ఒక లైన్ ఏదైనా ఉందా? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఏ రకంగా ఏ బేస్లో వాళ్ళు లొంగిపోవాలి? చాలా మందికి కాల్స్ వస్తున్నాయి, చాలా మందిని అప్రోచ్ అవుతున్నారు, ఆ ప్రాణాపాయంతో బయటకు రావడానికి రెడీగా ఉన్నారు. మీరు ఒక ఏదైనా సెల్ కావచ్చు, లేకుంటే స్పెషల్గా ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా లొంగుబాటుకు సంబంధించి?
అరే మీరు చెప్పేది బయట స్టేట్లో ఉండి మన మన
వేరే స్టేట్ వేరే స్టేట్లో ఉన్నారు, ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు కావచ్చు చాలా మంది.
వాళ్ళు వాళ్ళు చెప్పిన ఇంతకుముందే కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో రావచ్చు, రాజకీయ నాయకులతో రావచ్చు, మీడియా మిత్రులతో రావచ్చు, ఎట్లా ఏ రకంగా బయటకు వచ్చినా బయటకు రావచ్చు. వాటికి మేము తైదిలతోని ఓపెన్ హార్ట్తోని బయటకు రమ్మని చెప్తున్నాం వాళ్ళని నేను. So it's left to them, it's open call, it's free call, they can come out and join the mainstream.
Sir, after many నిన్న సికాస పేరు మీద ఒక స్టేట్మెంట్ వచ్చింది సార్.
అవును.
అంటే do you see them, do you see it something like regroup అవుతున్నారా అక్కడ కోల్బెట్లో?
కోల్బెట్లో కొంత ప్రయత్నం జరిగింది, కొంత లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ కింద కొంత ప్రయత్నం జరిగింది. మళ్ళీ to start the regroup regroup అని చెప్పడం చెప్పడం పెద్ద పెద్ద పదం, కానీ మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాం అన్న ఉద్దేశంతో కొంత అంటే అటెంప్ట్ జరిగింది మాత్రం వాస్తవం. కానీ మళ్ళీ ఇప్పుడు కొంత స్తబ్ద స్తబ్దంగా ఉన్నది. మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత ఒక రెండు మూడు రెండు మూడు సార్లు మనకు దృష్టికి వచ్చింది, తర్వాత మళ్ళీ చప్పుడు లేదు.
సార్, ఈ లొంగిపోయిన మావోయిస్టులకు పునరావాసం కల్పించడంలో కొంత ఇబ్బందులు వస్తున్నాయి, చాలా మంది ఆరోపిస్తున్నారు సార్. దీన్ని లొంగిపోయిన మావోయిస్టులకు సంబంధించి పునరావాసం కల్పించడంలో.
స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా ఏదైనా వస్తే చెప్పొచ్చు, ఉంటే జనరల్గా మాట్లాడితే లాభం లేదు కదా. స్పెసిఫిక్గా ఎక్కడన్నా ఎవరికన్నా అట్లా సమస్య వచ్చిందా మా దృష్టికి తీసుకున్నట్టు మేము డెఫినెట్లీ అడ్రస్ చేస్తాం.